మిత్రులారా అందరికీ నమస్తే. మనం టైలర్స్ డే సందర్భంగా ఖమ్మంలో ఉన్నాము. చెప్పండి, ఎంతకాలం అవుతుంది ఈ టైలరింగ్ రంగంలోకి వచ్చి?
30 ఇయర్స్ అయింది.
30 ఏళ్ళు అవుతుంది. ఎందుకు ఈ టైలరింగ్ రంగం వైపు రావాలనిపించింది?
అంటే ఇక్కడ టైలరింగ్ అంటే చిన్నప్పటి నుంచి నేర్చుకున్నాం.
ఆ రోజుల్లో బాగుందా ఉపాధి?
బాగుంది ఆ రోజుల్లో. అట్లా
ఎవరు మీ గురువు గారు? ఎవరు ఫస్ట్ నేర్పింది?
కోటేశ్వరరావు గారని.
ఉన్నారు ఆయన?
మా ఆ!
కలుస్తావా ఇప్పుడు అన్నపై?
కలుస్తాను.
ఓకే. ఎట్లా రెడీమేడ్ రంగం ఎట్లా ఉన్నది? మీకున్న టైలరింగ్ ప్రొఫెషన్లో ఉన్న సాధక బాధకాలు ఏంటి?
ఇప్పుడు అవును. ఇప్పుడు రెడీమేడ్ రావటాన కొంచెం టైలరింగ్ తగ్గింది. అన్న అయినా కూడా కొంచెం కవర్.
ఎట్లా మరి దీన్ని మనుగడ కొనసాగించడం ఎట్లా? టైలరింగ్ ఉపాధి రంగాన్ని నమ్ముకున్న వాళ్ళు చాలా కుటుంబాలు జీవిస్తూ ఉన్నాయి.
హ్మ్. అవును. దీన్నే కొంచెం అట్నే డెవలప్ చేసుకుంటా పోదామని చూస్తాం.
ఓకే, యూత్కి ఏమైనా చెప్తారా? ఈ కొత్త వాళ్ళు వస్తున్నారా ఈ టైలరింగ్ రంగంలోకి?
టైలరింగ్ రంగంలో కొత్తోళ్ళు ఎవరు రావట్లేదు. ఇక ఉన్న వాళ్ళతోనే సెట్ చేసుకోవడం జరుగుతుంది.
ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు ఇవి ఉన్నాయా మీ టైలరింగ్ సెక్టార్లో ఉన్న వాళ్ళకి? ఆధార్ కార్డు, రేషన్, సొంత ఇల్లు ఉన్నోళ్ళు అంతగానో లేరు, కిరాయి ఇళ్లలోనే ఎక్కువ ఉన్నట్టున్నారు.
ఆధార్ కార్డులున్నాయి. చాలామంది తక్కువ. కిరాయిలింటికే చాలామంది
100కి 50 నుంచి 90% మంది కిరాయి ఇళ్లలో ఉంటోళ్ళు ఉన్నట్టున్నారు.
ఆ! కిరాయిలు.
అంటే పొద్దాలు చేసి కిరాయి కట్టింది.
హ్మ్.
ప్రభుత్వం అట్లా ఏమన్నా మీ టైలర్ అసోసియేషన్ తరపున లేకపోతే యూనియన్కి అని చేస్తే అట్లా ఏమన్నా భవిష్యత్తులో ఉపయోగం జరుగుతుంది?
మాకైతే ఏమి చేయట్లేదు ప్రభుత్వం. ఉపయోగం ఉంది.
ఎంత సుమారుగా ఎంత ఈ టైలరింగ్ ప్రొఫెషన్ మీద రోజుకి, అంటే నెల మీద, రోజు అని చెప్పలేము, నెల మీద ఎంత ఒక ఎన్ని వేలు సంపాదించు, 10,000, 20,000, 30,000 అట్లా ఏమైనా ఉంటుందా?
నెలకి 10,000 లోపే వస్తాయి. అంత రావు. ఇక
అంటే జనరల్గా మీరు కానీ మేము కానీ ఎవరున్నా మధ్యతరగతి కుటుంబాలని భావిస్తూ ఉన్నాం.
భావిస్తాం.
కుటుంబం నడవాలంటే సుమారుగా ఎంత అవుతున్నట్టు అనిపిస్తుంది టైలరింగ్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి సుమారు?
కుటుంబం నడవాలంటే కనీసం 20,000 రావాలి.
అట్లయితే మంచిగా ఫ్యామిలీ
అది అట్లయితేనే మంచిగా నడుచుద్ది. లేతే ఇప్పుడు తక్కువ వస్తున్నాయి. 10,000 కూడా రావట్లేదు.
చాలా జాగ్రత్తగా వాళ్ళ దగ్గర పెట్టుకోండి. ఇంకా మందు కొంచెం ఇతర అలవాట్లు ఉంటే ఫ్యామిలీ మెయింటెనెన్స్ అవన్నీ కష్టమే ఉంటుంది.
జాగ్రత్తగా అలవాట్లు ఉంటే అవి కూడా ఇంక కొంచెం కష్టమైద్ది.
ప్రభుత్వం నుంచి ఏమైనా అడుగుతున్నారా మీ టైలర్స్?
ప్రభుత్వం నుంచి ఇప్పుడు మన వర్కర్లకి అందరికీ ఓ ఇల్లు ఇవ్వటం, ఇక ప్లాట్లు గానీ, ఇల్లు గానీ.
మీరు ఏదో పెట్టుకుంటా ఉన్నారు స్కీమ్ లాగా, సొసైటీ పెట్టుకొని ఎవరికైనా ఏదైనా ఇబ్బంది అయినా, ఎవరైనా హాస్పిటల్లో సిక్ అయినా వాటికి సంబంధించి వాళ్ళు ఒకసారి ఖర్చులన్నీ చేసుకోవటం కదా, సొసైటీ ద్వారా వాళ్ళకి ఏదైనా అయితే కొంత ఆర్థిక సహాయం ఏదో
అదైనా పర్లేదు. అది గూడా హ్మ్. అది గూడా మంచిదే మంచిదే అనిపిస్తుంది.
ప్రపోజల్ ఏదో ఉన్నట్టుంది కదా, కాకపోతే నత్తనడకం సాగుతున్నట్టుంది.
హ్మ్. ఆ!
దాన్ని రైలు పట్టాలు ఎక్కించండి మరి, అందరికి ఉపయోగపడేది కాబట్టి.
అందరూ దగ్గరికి రావట్లేదు. ఆ! ఆ! చేస్తాం.
యూత్కి ఏమన్నా, యూత్కి కానీ సమాజానికి కానీ ఎలా జీవిస్తే బాగుంటుంది లైఫ్ స్టైల్ అనేది మీ అభిప్రాయం చెప్పండి.
ఇక మా
ఓకేనా?
Okay sir.